నమస్తే, welcome to our channel. నేను RavindraBabu. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గడిచిన వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఎన్డీఏ ప్రభుత్వ నేతృత్వంలో నడుస్తున్నటువంటి పరిపాలన మీద ప్రతిపక్ష హోదా లేనటువంటి ఒక రాజకీయ పార్టీ రకరకాల బేస్లెస్ అలిగేషన్స్ ఎన్నో చేస్తూనే ఉన్నారు. అయితే వాటన్నిటికీ సమాధానంగా అందరికీ అర్థమయ్యే విధంగా ఈరోజు దేశంలో ఏ రాష్ట్రం బెస్ట్, ఎందుకు అనేది Forbes India latest report ద్వారా అందరికీ తెలిసే విధంగా ఆ రిపోర్ట్ వచ్చింది. ఇప్పుడు విమర్శలు ఎవరైతే ఇప్పటివరకు ఎన్డీఏ కూటమి మీద అభివృద్ధి గురించి చేశారో వాళ్ళకి సరైన సమాధానంగా దీన్ని చెప్పవచ్చు. లేదు అని అంటే ఎవరికైనా అర్థం కాకుండా ఏం జరుగుతుంది వన్ అండ్ హాఫ్ ఇయర్లో అని ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది ఒక డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్గా మనం భావించవచ్చు. అయితే ఈ Forbes India latest report ఏంటి, మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయి స్థానం ఏంటి, అందులో దానికి గల కారణాలేంటి, ఎందుకు టాప్ ప్లేస్లోకి వచ్చింది, ఏ ఏ అంశాల్లో ఉంది, రీజన్స్ ఏంటి, ఇటువంటి అన్ని రకాల అంశాలని ఈ వీడియోలో విశ్లేషణ చేసే ప్రయత్నం చేస్తాం. వీడియో స్కిప్ కాకుండా చివరి వరకు చూసినట్టయితే, మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ బటన్ నొక్కండి, మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయటం మర్చిపోవద్దు. ఇప్పుడు లేటెస్ట్గా ఫోర్బ్స్ ఇండియా రిపోర్ట్ ప్రకారంగా ఇండియాలో twenty twenty five twenty twenty six financial year అంటే ఎఫ్వై ట్వంటీ సిక్స్ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో అంటే ఏప్రిల్ నుంచి డిసెంబర్ వరకు తొమ్మిది నెలల కాలానికి ఫస్ట్ నైన్ మంత్స్ పెట్టుబడులు విషయంలో twenty six point six two lakh crores అంటే అందులో twenty five point three percent Andhra Pradesh రాష్ట్రానికి వచ్చినాయి. ఎందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చినాయి అనేది మనం విశ్లేషణ చేద్దాం. Bank of Baroda economic research department వాళ్ళ రిపోర్టు ప్రకారంగా ఇది ఈ రిపోర్టు latest రిపోర్టు జనవరి రెండవ తారీఖు రిలీజ్ చేయబడింది. ఈ Forbes India latest report ప్రకారంగా ఆంధ్రప్రదేశ్కి భారతదేశంలోనే హయ్యెస్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే టోటల్ ఇండియాలో అన్ని రాష్ట్రాలతో పోలిస్తే twenty five point three percent ఇన్వెస్ట్మెంట్స్తో first rank ఆంధ్రప్రదేశ్లో ఉంది.
అది ఇక్కడ ఆశ్చర్యకరమైన, అద్భుతమైన నూతన సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ఒక గుడ్ న్యూస్గా చెప్పవచ్చు. అయితే ఈ ఇన్వెస్ట్మెంట్స్ అనేది ప్రపోజ్డ్ ఇన్వెస్ట్మెంట్స్, అంటే ప్రతిపాదిత పెట్టుబడులు. ఆ ఒక్క విషయం, ఆ డిఫరెన్స్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. ప్రతిపాదిత పెట్టుబడుల్లో ఆంధ్రప్రదేశ్ ఫస్ట్ ఉంది. అంటే ఈ ఈ ప్రపోజ్డ్ ఇన్వెస్ట్మెంట్స్ ఎందుకు అంటే, ఇన్వెస్ట్మెంట్స్ ఏ రాష్ట్రానికైనా ఎప్పుడైనా ఎక్కడైనా వచ్చేటప్పుడు త్రీ స్టెప్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఒకటి, ఫస్ట్ స్థాయిలో ప్రతిపాదన ఉంటుంది, అంటే ప్రపోజల్ సబ్మిట్ చేస్తారు సదరు ఇన్వెస్టర్స్ ఆ ప్రభుత్వానికి. రెండోది, ఆ ఇన్వెస్ట్మెంట్స్ ప్రపోజల్ సబ్మిట్ చేసిన తర్వాత ఆ ప్రపోజల్ అనేది ఎస్ఐపిబికి వెళ్తుంది, State Investment Promotion Board. S I P B okay అన్న తర్వాత ఆ ప్రపోజల్ క్యాబినెట్లో పెడతారు. క్యాబినెట్ అప్రూవల్ అయిన తర్వాత దానికి ఆమోద ముద్ర వేసి ఆ పర్టికులర్ ఇన్వెస్ట్మెంట్ ఎంత, దానికి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఎంత, ఆ ఇన్వెస్ట్మెంట్ కేటగిరీ ఏంటి, ఆ కేటగిరీకి వర్తించే రాయితీలు ఏమన్నా ఉన్నాయా, ఇటువంటి అంశాలన్నిటినీ పరిగణలోకి తీసుకొని దానికి క్యాబినెట్ అప్రూవల్ ఇస్తారు. ఇచ్చిన తర్వాత ఆ సదరు ఇన్వెస్టర్స్కి వీళ్ళు క్లియరెన్స్ ఇస్తారు గవర్నమెంట్ నుంచి. అప్పుడు ఆ ఇన్వెస్టర్ అనే అతను ప్రారంభం చేస్తాడు, శంకుస్థాపన, మిగతాది గ్రౌండ్ అవటం, మిగతా కార్యక్రమాలన్నీ లాంచ్ చేయటం, ఓపెన్ చేయటం, ఇవన్నీ కార్యక్రమాలు జరుగుతాయి. ఇది ప్రాసెస్. దీనివల్ల ఫస్ట్ ప్రతిపాదన వల్ల ఏంటంటే ఉద్యోగ అవకాశాలు ఎన్ని వస్తున్నాయో మనకు తెలుస్తుంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ డెవలప్ అవుతుందో తెలుస్తుంది, జీడిపి గ్రోత్ దానివల్ల ఎంత పెరుగుతుందో తెలిసే అవకాశం ఉంది. ఇండియాలో మరి గడిచిన తొమ్మిది నెలల్లో twenty six point six two lakh crores వస్తే గత ఏడాది ఎంత వచ్చింది అనేది మీకు కొంత డౌట్ ఉండొచ్చు. గత ఏడాది వచ్చింది twenty three point eight eight lakh crores, అంటే ఈ సంవత్సరం కొద్దిగా ఎక్కువగా వచ్చినాయి టోటల్ ఇండియాలో. అందులో ఏపీకే ఎందుకు, ఏపీ ఎందుకు టాప్ స్థానంలో ఉంది, మిగతా రాష్ట్రాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి అనేది ఒక్కసారి బ్రీఫ్గా చూసుకున్నట్టయితే Andhra Pradesh twenty five point three percent అంటే six point seven four lakh crores investments, proposed investments Andhra Pradesh first place. Second ప్లేస్లో ఒడిశా ఉంది థర్టీన్ పాయింట్ వన్ పర్సెంట్ అంటే three point four nine lakhs crores. తర్వాత మహారాష్ట్ర ఉంది థర్డ్ ప్లేస్లో ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ అంటే three point four one lakh crores. తర్వాత తెలంగాణ ఉంది నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అంటే two point five three lakh crores. తర్వాత గుజరాత్ ఉంది సెవెన్ పాయింట్ వన్ పర్సెంటేజ్ అంటే one point eight nine lakh crores మాత్రమే. తర్వాత తమిళనాడు ఉంది అంటే ఫోర్ పాయింట్ నైన్ పర్సెంట్. తర్వాత రాజస్థాన్ ఉంది ఫోర్ పాయింట్ త్రీ పర్సెంట్. తర్వాత ఛత్తీస్గఢ్ ఉంది త్రీ పాయింట్ నైన్ పర్సెంట్. తర్వాత మధ్యప్రదేశ్ ఉంది త్రీ పాయింట్ టూ పర్సెంట్. అన్నిటికంటే ఇంకా కిందకు వచ్చే కొంది U P two point seven percent. ఈ విధంగా రాష్ట్రాల్లో పెట్టుబడులు అనేది ఈ తొమ్మిది నెలల కాలంలో ప్రపోజ్డ్ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి. ఇంకా ఇందులో గమనించవలసిన అంశం ఏంటంటే భారతదేశంలోనే ఇండస్ట్రియల్ గ్రోత్లో ఇన్వెస్ట్మెంట్స్లో మహారాష్ట్ర జనరల్గా ఎక్కువ ఉంటుంది, తర్వాత బెంగళూరు ఉంటుంది, తర్వాత మరీ ముఖ్యంగా గుజరాత్ ఉంటుంది, తమిళనాడు ఉంటుంది. ఇవన్నీ రాష్ట్రాలని తలదన్నే విధంగా తొమ్మిది నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్కే పెట్టుబడులు వచ్చినాయి అంటే అది because of N D A government, Chandrababu Naidu గారి ఇమేజ్, విజనరీ ఎఫెక్ట్ ఫలితాలని ఇస్తుంది అని మనం చెప్పవచ్చు. ఏ ఏ రంగాల్లో ఈ పెట్టుబడులు వచ్చినాయి మనం ఇప్పుడు మాట్లాడుకున్న అంశాలు అనేది చూసినట్టయితే, ఇండియా వైజ్ ఒకసారి చూసినట్టయితే ఎలక్ట్రిసిటీ రంగంలో twenty two point six percent అంటే రెన్యూవబుల్ ఎనర్జీ మీద ఎక్కువ ఫోకస్, ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయి. రెండోది కెమికల్స్ అండ్ కెమికల్ ప్రొడక్ట్స్, తర్వాత మెటల్ అండ్ మెటల్ ప్రొడక్ట్స్, తర్వాత IT, తర్వాత ట్రాన్స్పోర్ట్, తర్వాత లాజిస్టిక్స్, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఓరియంటెడ్, ఇవన్నీ ప్రయారిటీ వైజ్ పెట్టుబడులు ఇండియా వైజ్ వచ్చినాయి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రధానంగా పెట్టుబడులు ఏ రంగాల్లో ఎక్కువ వచ్చినాయి twenty five point three percent అంటే విద్యుత్, IT, renewable ఎనర్జీలో కూడా ఆంధ్రప్రదేశ్ ఎక్కువ ఫోకస్ చేస్తుంది కాబట్టి అందులోనే పెట్టుబడులు ఎక్కువ వచ్చినాయి. సో ఈ డేటా ఇలా ఉన్నప్పుడు ఇప్పుడు ప్రధానమైన question, why only A P attracted so much so much of ఇన్వెస్ట్మెంట్స్ని A P ఎందుకు అట్రాక్ట్ చేయగలిగింది, ఇందులో విజయ సూత్రం ఏంటి అనేది కదా మనకి ఇప్పుడు ప్రధానమైన అంశం. దాన్ని నా నాలెడ్జ్ ప్రకారం విశ్లేషణ చేయవలసి వస్తే, ఒకటి ఫస్ట్ డెసిషన్ మేకింగ్ అనేది, అంటే సింగిల్ విండో సిస్టమ్ విషయంలో ఫాస్ట్ డెసిషన్ మేకింగ్ అనమాట, అంటే స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అని కూడా మనం అనవచ్చు. రెండోది clear clarity of industrial polity policy, అంటే గవర్నమెంట్ కెపెక్స్ కానీ, ట్యాక్స్ రిడక్షన్ కానీ, జిఎస్టీ కానీ, రాయితీలు కానీ, ఈ ఇండస్ట్రియల్ పాలసీలో ఇన్వెస్టర్స్కి అట్రాక్టివ్గా ఉండే ఇండస్ట్రియల్ పాలసీ ఉండటం వల్ల. మూడోది పొలిటికల్ స్టెబిలిటీ, అంటే పొలిటికల్ స్టెబిలిటీ అంటే ప్రభుత్వం స్థిరంగా ఉండటం, లా అండ్ ఆర్డరు స్థిరంగా ప్రశాంతంగా ఉండటం. తర్వాత లీడర్షిప్ రోల్, ఎన్డీఏ ప్రభుత్వంలో చంద్రబాబు గారి నేతృత్వంలో ఒక విజనరీ ఉన్నారు. ఆయన గతంలో చేసిన డెవలప్మెంట్స్ ఇవన్నీ చూడటం వల్ల speed of doing business, ease of doing business, speed of governance, ఇటువంటి ఇనిషియేటివ్స్ వల్ల, టెక్నాలజికల్ అప్గ్రేడేషన్తో మాట్లాడుతుండటం వల్ల రాష్ట్రం ఇదొకటి. మరీ ముఖ్యంగా సగటు ఇన్వెస్టర్స్ ఎవరైనా ఆంధ్రప్రదేశాన్ని ఎందుకు ఎన్నుకుంటారు? మనం ఒక లక్ష రూపాయలు పెట్టి ఒక బిజినెస్ చేయాలంటే వంద రకాలుగా ఆలోచిస్తామే, ఎక్కడ పెట్టాలా, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలా, ఎంత రిటర్న్స్ వస్తాయి, దాంట్లో రిస్క్ ఎంత ఉంది, ఛాలెంజెస్ ఎన్ని ఉన్నాయి, కష్టాలు ఏమున్నాయి, ఇవన్నీ ఇన్ని రకాల ఒక చిన్న ఇన్వెస్టర్ లక్ష రూపాయలకు ఆలోచిస్తాం. మరి భారీ ఎత్తున పెట్టుబడులు పెట్టే ఇన్వెస్టర్స్, ఇండస్ట్రియలిస్టు ఎన్నో రకాల అంశాలని పరిగణలోకి తీసుకొని మాత్రమే డెసిషన్ తీసుకుంటారు. ఇప్పుడు విడిపోయి గత ఐదు సంవత్సరాల్లో విధ్వంసానికి గురైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు పెట్టుబడులు వరద వస్తుందంటే దానికి ఎంతో వెనక కృషి ఉంది, ఎంతో డెవలప్మెంట్ ఉంది, ఇవన్నీ చూసే వచ్చారనేది స్పష్టంగా నేను చెప్పదలుచుకున్నా.
దీనికి ఎందుకు హ్యావింగ్ సెడ్ this, సగటు జీ జిఎస్డిపి గ్రోత్ మనం ఒకసారి చూసినట్టయితే జగన్ రెడ్డి గారి పరిపాలించిన కాలానికి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వన్ అండ్ హాఫ్ ఇయర్లో ten point three two percent నుంచి twelve point zero two percent average G S D P growth వచ్చింది. అదేవిధంగా per capita income two lakhs thirty seven thousand nine hundred fifty one నుంచి two lakhs ninety eight thousand zero fifty eight వరకు పర్ క్యాపిటా ఇన్కమ్ పెరిగింది. పర్ క్యాపిటా పవర్ కన్జంప్షన్ పెరిగింది. ఎఫ్డిఐ ఇన్ఫ్లోస్ పెరిగినాయి. అంటే ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ గతంలో జగన్ రెడ్డి గారు పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో U S dollars eight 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 hundred eighty eight millions వస్తే ఇప్పుడు ఈ ఎన్డీఏ కూటమి వచ్చిన తొమ్మిది నెలల కాలంలోనే ఒక్క గూగులే పదిహేను బిలియన్ యుఎస్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్ వచ్చింది. అంటే ఈ డిఫరెన్స్ ఇప్పుడు నేను ప్రస్తావించిన అన్ని అంశాలతో పాటుగా ఎస్ఐపిబిస్ ఒక బేసిక్ మీ అందరికీ అర్థమయ్యే అంశం చెప్తా. జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో ఐదు సంవత్సరాల కాలంలో ఐదు ఎస్ఐపిబిస్ పెట్టారంటే state investment promotion board meetings అవి ఎన్ని పెడితే ఎన్ని ఇన్వెస్ట్మెంట్స్ వచ్చినాయో అర్థమవుతుంది. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వన్ అండ్ హాఫ్ ఇయర్లో థర్టీన్ ఎస్ఐపిబి మీటింగ్ జరిగినాయి. దీనివల్ల రెండు వందల నలభై నాలుగు ఇండస్ట్రీస్కి ఆమోదం తెలిపారు. ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్, డిఫరెన్స్ తెలుస్తుంది. ఈ డిఫరెన్స్ ఉండటం వల్ల, ఈ గ్రోత్ రోట్ రేట్ ఉండటం వల్ల ఇన్వెస్టర్స్ పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్కి వచ్చారు అనేది ప్రధానంగా మనం చెప్పుకోవచ్చు. మేము మనందరికీ తెలుసు, రిలయన్స్ కానీ, బ్రూక్ఫీల్డ్ కానీ, టీసీఎస్ కానీ, మిట్టల్ స్టీల్ కానీ, గూగుల్ కానీ, కాగ్నిజెంట్ కానీ, ఇన్ఫోసిస్ కానీ, సత్వా కానీ, సిఫీ కానీ ఇన్ని రకాల ఇన్వెస్ట్మెంట్స్ రావటానికి కారణం ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్నటువంటి పటిష్టమైన గ్రోత్ ఇనిషియేటివ్స్ అని స్పష్టంగా చెప్పవచ్చు. సో ఇటువంటి ఇన్వెస్ట్మెంట్స్ రావటం వల్ల యూత్కి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరికే అవకాశం ఉంది. హోమ్ టౌన్లోనే ఉద్యోగం చేసుకోవచ్చు. దీనివల్ల మైగ్రేషన్ ఎక్కడికో వెళ్ళి చేసుకునే పని అవసరం ఉండదు. జీడిపి పెరిగే అవకాశం ఉంది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెరిగే అవకాశం ఉంది, రాష్ట్ర సంపద పెరిగే అవకాశం ఉంది, పెరిగిన సంపదని మళ్ళీ పంచే అవకాశం ఉంది. ఇది గ్రోత్ అంటే. ఈ విధంగా తీసుకొచ్చినటువంటి ఎన్డీఏ నేతృత్వంలోని, చంద్రబాబు నేతృత్వంలోని టీంని మనం మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరింత ఎక్కువ పెట్టుబడులు ఆకర్షించే విధంగా ఇంకా ముందుకెళ్లాలని ఇప్పటికే ఈ స్థాయి వచ్చినందుకు అందరూ అభినందించాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much for watching.